ఉంటే యాభై నాలుగు స్థానాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి తిరుగులేనటువంటి శక్తిగా ఉన్నటువంటి నేపథ్యంలో మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బి ఫామ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రజల దగ్గరకు పంపిస్తే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి విధానం కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు కానీ చూసి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫారం మీద గెలిచినటువంటి కార్పొరేటర్ లో గుద్దినటువంటి సందంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో కొంతమంది చేరిపోవడం జరిగింది ఇది ఒక దురదృష్టకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య రాజ్యాంగ వ్యవస్థలో కీలకమైనటువంటి వ్యక్తి మున్సిపల్ శాఖను నిర్వహించేటువంటి వ్యక్తి మంత్రిగా పనిచేసేటువంటి వాడు నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడు శాసనసభ్యుడిగా గెలిచి మంత్రి అయినటువంటి నారాయణ గారు ఉన్నటువంటి కార్పొరేటర్లని ప్రలోభ పెట్టి మభ్యపెట్టి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకువెళ్లడం జరిగింది కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేమందరం విశ్వసించేది ఎవరైతే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గెలిచారో జగన్మోహన్ రెడ్డి గారి బీఫారం మీద వాళ్ళు తాత్కాలికంగా పాపం కొంత ఇబ్బందులకు గురవుతామనో రకరకాలైనటువంటి ఆలోచనలతోనో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఉండవచ్చు వాళ్ళందరూ కూడా ఆత్మ ప్రబోధం మేరకు ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక అంతరాత్మ ఉంటుంది కాబట్టి మనిషి పైకి ఎన్ని మాట్లాడినా అంతరాత్మక ద్రోహం చేసుకోలేదు అంతరాత్మకి వాస్తవాలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ కీలకమైనటువంటి సమయంలో అండగా నిలుస్తారని చెప్పి చెప్పి మేము అనుకుంటున్నాం కాబట్టి సేకరించినటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో అందరం కలిసి ఒక సాధారణంగా ఒక ఏకాభిప్రాయమే వ్యక్తం చేయడం జరిగింది అభిప్రాయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని పార్టీ అధిష్టానికి అధిష్టానానికి అన్ని కూడా వివరిస్తాం వివరించిన తర్వాత పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అందరం వెళ్ళాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి తుది నిర్ణయం అని చెప్పి ఒక తీర్మానం ఆమోదించి జగన్మోహన్ రెడ్డి గారి తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈరోజు పార్టీకి కూడా ఇవన్నీ కూడా నివేదించడం జరుగుతుంది ఏది ఏమైనా సరే ఈరోజు దాదాపుగా యాభై నాలుగు మంది అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన తర్వాత ఈరోజు నన్ను అడిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళ అండతో వాళ్ళకి సంబంధించినటువంటి మా పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళతో ఈరోజు మీరు అభ్యర్థిని నిలబెట్టి డిప్యూటీ మేయర్గా గెలిపించుకుంటామని చంకలు గుద్దుకోవాలని అనుకుంటే అంతకన్నా దౌర్భాగ్యం అంతకన్నా దురదృష్టకరం మా పార్టీ మీద ఆధారపడి బ్రతకాల్సినటువంటి దౌర్భాగ్యం అనేటువంటి రాజకీయ పరిస్థితులు మీకు రావడం అంటేనే మీ పార్టీకి పతనం ప్రారంభమైనట్లు లెక్క మీ పార్టీ మీద మీరు గెలిపించుకోలేనటువంటి అనేటువంటి వాళ్ళని మీ పార్టీ మీద గెలవనటువంటి వ్యక్తులు మా పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు తీసుకువెళ్లి అక్రమంగా మీద పెట్టి వాళ్ళ ద్వారా మేమేదో ఈరోజు ఏదో మేము రకరకాలైనటువంటి వ్యూహాలు అది ఇది మాట్లాడుతున్నారు వాళ్ళ ద్వారా మీరు గెలిస్తే అది గెలుపనిపించుకుంటుందా అది నిజంగా మీరు సిగ్గుపడాల్సినటువంటి విషయం సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి విషయం మీరు పోటీ పెట్టడమే సిగ్గుపడాల్సినటువంటి విషయం మీరు పోటీ పెట్టడమే సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి విషయం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలముందా బలగముందా అని ఏ రోజు ఆలోచన చేయలే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ధీరుడు నాయకత్వంలో పనిచేశాం పని చేశాం కాబట్టి ఈ రోజు మరలా అందరిలో కూడా ఈరోజు పనిచేసే ప్రతి ఒక్కరిలో కూడా ఫైటింగ్ స్పిరిట్ ఉంది తప్ప ఏదో మీలాగా కాంప్రమైజ్ అయిపోదాం సర్దుబాటు చేద్దాం అనే వాళ్ళు లేరు ఈ రోజు ఎవరు ఎన్ని రకాలుగా ఉన్నా సరే నిఖార్స్ అయినటువంటి వాడు అసలు సిసలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోధుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉండేటువంటి వాడు గెలుపాటములతో నాకు సంబంధం లే లాభ నష్టాలు నేను బేరేజ్ వేసుకోవటం లే కష్ట సుఖాల గురించి ఆలోచన చేయడం లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం నాకు శిరోధార్యం అనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి వాళ్ళు మాత్రం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు తరకలన్నీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదైతే ఊదితే గాలివాడానికి వెళ్ళిపోతే ఆ విధంగా వెళ్ళిపోయారు కాబట్టి నేను మరలా కూడా చెప్పేది తెలుగుదేశం పార్టీ గతంలో చంద్రబాబు నాయుడు చేసి చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు కాబట్టి నెల్లూరు జిల్లాకు సంబంధించి మరొకసారి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి అన్ని విధాల ఒక ముస్లిం మైనారిటీకి అవకాశం ఇచ్చాడు ఆ రోజు డిప్యూటీ మేయర్ గా కారణం ఏమిటి అంటే నెల్లూరు నగరానికి సంబంధించి అధిక శాతం ముస్లిం మైనారిటీలు ఉన్నారు వాళ్ళని గౌరవించాలా వాళ్ళని పరిగణలోకి తీసుకోవాలా వాళ్ళని రాజ్యాంగ రాజ్యాధికారం వైపు నడిగించాలి నడిపించాలనేటువంటి ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది సరే ఆ తర్వాత మరొక అడుగు కూడా వేశాం చాలా రోజులుగా పాపం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ముస్లిం మైనారిటీలు ఎన్నో సందర్భాలు మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి మాకు శాసనసభ్యుడికి అవకాశం కల్పించమని అడిగా కల్పించినటువంటి పరిస్థితులు రాలేదు పా కానీ అది కోరిక మిగిలిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేసి సోదరుడు ఖలీల్ అహ్మద్ గారిని డిప్యూటీ మేయర్ గా ఉంటే ఆ పదవికి రాజీనామా చేయించి ఆయనని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది దురదృష్టం మన జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యాడు కాబట్టి అయినా సరే ఈరోజు ఏదో ఓటమి పాలయ్యాడనేటువంటి ఆలోచన కాకుండా ఆ వర్గాలను గౌరవించాలా ఆ వర్గాలని వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా మనం మామూలుగా వాళ్ళ మనోభిప్రాయాన్ని గౌరవించాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ పనిచేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి అన్ని వర్గాలు అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించి అందరికీ అండదండలు అందించాలా ఇది సమాజంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని చెప్పి చెప్పిన ఆలోచన చేసేటువంటి తప్ప వేరే ఆలోచన చేసేటువంటి పార్టీ కాదు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలకు అండగా నిలవాలనేటువంటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ రోజు ప్రజల్లో చిరస్థాయిగా మిగిలిపోయాయి కాబట్టి ఈ రోజు నేను మరలా మరలా గెలిచినటువంటి కార్పొరేటర్లు ఫిరాయించినటువంటి కార్పొరేటర్కి నేను ఒకటే విషయం విజ్ఞప్తి చేస్తాను రాజకీయ భవిష్యత్తు ఉండేటువంటి వాళ్ళు రాజకీయంగా ఎదిగేటువంటి వాళ్ళు ఈ రోజు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే ఇతర స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళు రేపు ఏ విధంగా మారుతారో ఎటు వెళతారో తెలియనిటువంటి పరిస్థితి ఉంటుంది కానీ మీరు మాత్రం రేపు భవిష్యత్తులో ఒక యాభై నాలుగు మందికి మరలా అవకాశం వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రజల ముందు మీరు దోషులుగా నిలబడతారు రేపు ఒకవేళ ఇంతటితో మా రాజకీయ జీవితం అంతమైపోయినా పర్వాలేదు అంటే మీరు ఏ నిర్ణయం అయినా తీసుకొచ్చుకొని లేదు మేము రాజకీయంగా కొనసాగాలి ప్రజలకు సేవ చేయాలి ప్రజల్లో ఉండాలి ప్రజలతో మమేకం కావాలి రాజకీయ జీవితం ఇంకా కొద్ది రోజులు గడపాలనేటువంటి ఆలోచన నిజంగా పార్టీ ఫిరాయించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్కుంటే ఇప్పటికైనా మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఆత్మ పరిశీలన చేసుకుని ఈ రోజు ఏం ఫైనల్ కాలేదు ఒక నిర్ణయానికి రండి వచ్చి మనందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దీన్ని ఏ విధంగా ముందుకు వెళ్లాలనేటువంటి దానికి మీ సూచనలు సలహాలు దానితో పాటు మీ సహాయ సహకారాలు అందించి మనందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెట్టుకుంటే బాగుంటుంది తప్ప ఈరోజు మీతో మిగిలిపోయినటువంటి వాళ్ళు అరే మాతో పాటు కలిసి పనిచేశాం అందరం ఒకటిగా ఉన్నాం ఒక చోట నిలబడాం ఒక పార్టీ మీద గెలిచాం ఒక వాణి వినిపించాం అటువంటి రోజు భిన్నమైనటువంటి స్వరాలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఆవేదన వ్యక్తం చేసినటువంటి నేపథ్యం కాబట్టి ఇది మంచిది కాదు రాజకీయాల్లో మంచి సాంప్రదాయం కాదు ఎదగాల్సినటువంటి రాజకీయ నాయకులకు మంచి పద్ధతి కాదు కాబట్టి ఇప్పటికైనా మీరు మనసు మార్చుకుని చేసినటువంటి పొరపాటును సరిదిద్దుకుంటారా లేదా ప్రజల ముందు దోషులుగా నిలబడి ఇక మా రాజకీయ జీవితానికి రాజకీయ భవిష్యత్తుకి మేము సీలు వేసుకుంటాం ఎంత అనేటువంటి నిర్ణయానికి వస్తారనేటువంటిది కూడా తెరాయించినటువంటి కార్పొరేటర్లు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం